Kavali వడ్డిపాలెంలో ఇటీవల ప్రమాదవశాత్తు ఇల్లు కాలిపోయిన గుంజి వెంకటేశ్వర్లు, కోటేశ్వరి దంపతులకు కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు వైసీపీ నేతలు ముప్పై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ఆ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ చల్లా లక్ష్మణరావు ఆధ్వర్యంలో పట్టణ వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షుడు కనుమర్లపూడి వెంకటనారాయణ చేతుల మీదుగా ఈ ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం పంపగా, మరో పదివేల రూపాయలను కనుమర్లపూడి నారాయణ, కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి అందించారు. ఈ సందర్భంగా జిల్లా వైసీపీ ఉపాధ్యక్షుడు కనుమర్లపూడి వెంకటనారాయణ మాట్లాడుతూ, మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం పంపించారని వివరించారు. అలాగే కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి తాను చెరో ఐదు వేల రూపాయలు పేద కుటుంబానికి సహాయంగా అందించడం జరిగిందని వివరించారు. ఈ సందర్భంగా ఇంటి యజమాని కోటేశ్వరతో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఫోన్లో పరామర్శించడం జరిగింది. తాను అండగా ఉంటానని ఈ సందర్భంగా ఆమెకు భరోసా ఇచ్చారు. వైసీపీ నేత లక్ష్మణరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నేతలతో పాటు వడ్డిపాలెంకి చెందిన రమేష్, వెంకట్రావు, సురేష్తో పాటు పలువురు వైసీపీ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేను ఒక ఐదు వేల రూపాయలు ఇస్తున్నాను. నేను
లేదు.
ఆయన అంతా నాకు బాగా ముఖ్యులు కదా, ఒక ఐదు వేల రూపాయలు నేను ఇస్తున్నాను.
ఇదో శివన్న గారు, శివన్ శివన్న ఒక ఐదు.
శివన్ ఒక ఐదు వేల రూపాయలు ఇస్తున్నాను.
వీళ్ళు ఆ రోజే వచ్చేవాళ్ళు. ఆ రోజు మన ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఊర్లో లేకపోయే లోపల కొంచెం లేట్ అయింది. అన్నోళ్ళు కొంచెం లేకుంటే మీకు ఆ రోజే స్పందించి ఆ రోజే మీకు న్యాయం జరిగేలా చూసేవాళ్ళు.
ఆయన లేరు, మేము లేమమ్మా. ఆయన ఫోన్ చేశాడు పాపం ఆ రోజే. అదే అదే ఆ రోజే ఫోన్ చేశాడు ఆయన, పోయిరండి పోయిరండి అని.
అగ్ని ప్రమాదం జరిగి ఇక్కడ ఇల్లు కాలిపోవడం జరిగింది.
గతంలో పెద్దలు చేసే పలు కార్యక్రమాల్లో కూడా సైన్స్ ఇమిడి ఉంటుందని ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ పేర్కొన్నారు.
ఈ అమ్మాయి వాళ్ళు వీళ్ళందరూ కూడా చాలా పేద కుటుంబం. గత నాకు తెలిసి ఒక పాతిక ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నారు. వీళ్ళ నాన్న కోటయ్య అని చెప్పి ఆయన వికలాంగుడు, గుడ్డి ఆయన. వాళ్ళు వాళ్ళ అమ్మ కానీ వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉంటా. అప్పుడు నేనే వాళ్ళ ఇల్లు వేసుకోవడానికి కూడా సహకరించినటువంటి వ్యక్తిని. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ పేద ప్రజలందరూ కూడా ఇరవై ఐదు మందికి కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉండేటప్పుడు పట్టాలు ఇవ్వటం కానీ వాళ్ళందరూ కూడా ఇవ్వటం జరిగింది. ఎలాంటి ద్వేషభావాలకు పోకుండా అందరికి కూడా మేము కొలిచి వాళ్ళందరూ కూడా స్థలాలు ఇవ్వటం కూడా ఆ రోజులో జరిగింది. అందరూ కూడా ఈరోజు లక్షణంగా ఉన్నారు. ఈ అమ్మాయికి ఈ రోడ్డు ఎంక్రోచ్మెంట్లో ఉండబట్టి ఇలా కాకపోతే ఇల్లు వేసుకొని ఉంది.
మన గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మనకి అందుబాటులో లేని కారణంగా వారికి ఈ విషయం తెలిసి వారి యొక్క ఆదేశం మేరకు ఆయన వారికి ఈరోజు ఒక పాతిక వేల రూపాయలు ఈ డబ్బులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వ్యక్తిగతంగా శివకుమార్ రెడ్డి గారు కానీ నేను కానీ చెరొక ఐదు వేల రూపాయలు కూడా ఇచ్చాము. మాకేంటంటే చాలా ముఖ్యులు వాటిలో లక్షణా కానీ మాకు కానీ అందరికి కూడా, వీళ్ళ నాయన కానీ వీళ్ళ అమ్మ కానీ అందరూ కూడా ముఖ్యులు. వాళ్ళంతా కూడా లేరు, పేదవాళ్ళు చాలా. వాళ్ళకి ఏదైనా కానీ ప్రభుత్వం ఆదరించి వాళ్ళకు కూడా సహాయం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన గౌరవ ప్రతాప్ రెడ్డి గారు లేని కారణంగా ఇప్పుడు మేము వచ్చాము. త్వరలో వారు కూడా ఒకసారి వచ్చి ఇల్లు కూడా మళ్ళీ పరిశీలిస్తామని చెప్పినారు. వాళ్ళు వచ్చి మళ్ళీ కలుస్తారు. కాబట్టి వీళ్ళని అందరూ కూడా ఆదుకోవాలని, గవర్నమెంట్ ఆదుకోవాలని, వాళ్ళకి ఏదైనా ఇంటిని నిర్మించి మళ్ళీ వాళ్ళ పిల్లలు కానీ వాటన్నిటికి కూడా సహాయం చేయాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇక్కడ మేమందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాము. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.